అగ్ని పరీక్షలో మనం నిగ్గుదేలతాం, రేపు రాకడలో ఎత్తబడతాం. అగ్ని పరీక్ష అంటే తెలుసా? శ్రమల పరీక్ష కావచ్చు, విశ్వాస పరీక్ష కావచ్చు, ఎన్ని రకాల పరీక్షలు. ఆఖరికి గొంతు మీద కత్తి పెట్టి యేసు కావాలా ప్రాణం కావాలంటే, ఒరేయ్ చంపితే చంపుకోరా, నువ్వు చంపితే నా ప్రభు తిరిగి బతికిస్తాడు, నాకు యేసు చాలు, యేసు కావాలి, యేసు కోసం నా ప్రాణమైనా పెట్టేసుకుంటా, వదిలేసుకుంటా, నాకు యేసు కావాలి, నేను యేసును వదలను. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని
తీరము ఎడమాయ కడకున బ్రతుకున,
గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును,
నేను వెళ్ళే మార్గము
నా యేసుకే తెలియును.
శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను
వర్ణమై
మారేదను. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. సంతోషంగా చెప్పండి స్తోత్రం. ఇక ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, కులం వాళ్ళు లేచినా, మతం వాళ్ళు లేచినా, ఊరు మొత్తం కట్టకట్టుకొని లేచినా, అందరూ వదిలేసినా, బాధలు చుట్టేసినా, శ్రమల కొలిమి కాలుస్తున్నా, అనుకున్నవి జరిగినా జరక్కపోయినా, అనుకోనివి జరిగినా, ఎలాంటి ప్రతికూలతలైనా వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే నువ్వు ఆయన వదిలిపెట్టలేవు.
ఓకేనా? క్లియర్గా అర్థమైందా? అలా కాకుండా రొట్టె ముక్కలు కాసించి పై పై వాటిని బట్టి కనెక్ట్ అయ్యావనుకో, సర్దుకుంటావు. సెగ తగిలిందంటే తగరపు కాగితం ముడుచుకుపోయినట్టు అయిపోయింది నీ భక్తి. సెగ తగలంగానే తగరపు కాగితం చూసారా, 33 ముడతలు పడిపోద్ది, ఊరకట్ట టచ్ అయితే చాలు. కానీ నువ్వు అలాగుండరాదు. ఒకవేళ యేసు వ్యక్తిత్వాన్ని బట్టి నువ్వు కనెక్ట్ అయితే నువ్వు బంగారం లాగుంటావు, బంగారం లాగా. అగ్ని తగిలే కొద్దీ షైనింగ్ పెరుగుతూ ఉంటుంది, సెగ తగిలే కొద్దీ సౌందర్యం పెరుగుతూ ఉంటుంది బంగారానికి. ఎంత అగ్ని తగిలితే అంత తేజస్సు. మన విశ్వాసం బంగారం లాగా ఉండాలంటే మనం యేసయ్యను దేన్ని బట్టి ప్రేమించాలి? అప్పట్లో నాకు పెద్ద సమస్య వచ్చిందయ్యా, నాయన దగ్గరికి వస్తే సమస్య తీసేశాడు నాయన. ఇంక అప్పటి నుంచి నాయన దగ్గరికే వస్తున్నాను నేను. అంతకంటే పెద్ద సమస్య వచ్చిందనుకో, ఇక ఈ నాయన కనపడదు. కాబట్టి సమస్య తీరినందుకు నాయన కాదు, నాయన లాంటి నాయన ఇంకొక నాయన లేడు. నాయన వ్యక్తిత్వ సౌందర్యం గొప్పది, నాయన ప్రేమ గొప్పది, త్యాగం గొప్పది, నాయన నాకు సిద్ధపరిచిన రక్షణ గొప్పది, నాయన నాకు చేసిన వాగ్దానాలు గొప్పవి, నాకు ఇచ్చిన వాక్యం గొప్పది, నాకు ఇచ్చిన వాగ్దానాలు గొప్పవి నాయన. అవి నెరవేరినా నెరవేరకపోయినా ఆయన్ని బట్టి మేము కనెక్ట్ అయ్యాం గనక మేము ఆయన వదిలిపెట్టాం. ఊరు మొత్తం ఏకమై తేడా అన్నా సరే మేము యేసుని వదలం. ఎందుకంటే చెప్తున్నా, అది కూడా చెప్తున్నా, నిన్ను దేవుడు పరీక్షలోకి తీసుకొస్తాడు, శోధనలోకి తీసుకొస్తాడు. నన్ను కూడా తెచ్చాడు. ఫస్ట్ నేను యేసు ప్రభు, మీరు ఈ నాలుగు మాటలేనండి, నిజంగా నేను ప్రార్థన చేస్తా. ఓకే, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే చెబుతున్నాను నేను. సమస్యలను బట్టి నేను వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతం చేసి సమస్యలను తీర్చాడు, ఊరట కలిగించాడు, ధైర్యాన్ని ఇచ్చాడు, ఆదరణనిచ్చాడు, బంధకాల్లోంచి విడుదల ఇచ్చాడు, స్వాంతననిచ్చాడు. తర్వాత దేవునికి కనెక్ట్ అయింది నా మనసు ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి. కనెక్ట్ అయిందా లేదా, వీడు దేన్ని బట్టి కనెక్ట్ అయ్యాడు అని మళ్ళా శోధనలోకి తీసుకెళ్ళాడు. ఎలాంటి పరీక్షలు అంటే, మళ్ళీ ఫస్ట్ ఆల్రెడీ చిన్నప్పటి నుంచి శోధనలో నలుగుతున్నాం కదా, ప్రభు దగ్గరికి వచ్చినాక పరిష్కారం దొరికింది, అమ్మయ్యా ఫ్రీ అయింది మనకి అనుకున్నాం. తర్వాత కొద్ది కాలం అలా ఫ్రీ కానిచ్చి మళ్ళా తీసుకెళ్ళాడు ఆటిల్లోకి.
అంటే రొట్టె ముక్కల్ని కనెక్ట్ అయ్యాడా వీడు, లేకపోతే నన్ను నన్నుగా ప్రేమిస్తున్నాడా? అసలు వీడి లవ్ ఏందో చూద్దాం అని మళ్ళా తీసుకెళ్ళాడు సుడిగుండంలోకి, మళ్ళా తీసుకెళ్ళాడు అగ్నిలోకి. మీలో కొంతమంది అలాగా ఇప్పుడు అనుభవిస్తుండొచ్చు. దేవుణ్ణి ఎరిగిన తొలి దినాల్లో కొన్ని కార్యాలు జరిగి ఉండొచ్చు. అమ్మయ్యా నేను అనుకుంటుండగానే మళ్ళా సమస్యల వలయం స్టార్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు ఆ శోధనల పర్వంలోనే ఉండి ఉండొచ్చు. నేను చెప్తున్నా, నాకు తప్పదు, నీకు తప్పదు అది. మరి నువ్వు అసలు దేనికి కనెక్ట్ అయ్యావో తెలుసుకోవాలి ఆయన. దేవుని కృపను బట్టి నాకు తెలియకుండా నా మనసు ఆయన కనెక్ట్ అయింది, ఆయన వ్యక్తిత్వాన్ని కనెక్ట్ అయింది. చివరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఇంకా నిన్ను వదిలి నేను ఉండలేను ప్రభువా అన్న కాడికి వచ్చింది. నువ్వు చెయ్యి చెయ్యకపో, కాపాడు కాపాడుపో, విడిపించు విడిపించకపో, నిన్ను వదిలి నేను బతకలేను ప్రభువా, నా వల్ల కాదు, నన్ను అంత ఆకర్షించావు నువ్వు, నిన్ను వదిలి ఉండలేను అని బాధల్లో నలుగుతా కూడా ఆయన దగ్గరికే పోతున్నా, ఏడుస్తా కూడా ఆయన దగ్గరికే, శ్రమ కొలిమిలో కూడా ఆయన దగ్గరికే, ఆఖరికి చీ బతుకు సస్తే పోయిద్ది అని అనిపించినా కూడా ఆయన దగ్గరికి పోయి ఆ మాట అడుగుతున్నా, చంపేయని. కానీ ఆయన దగ్గరికి పోకుండా మాత్రం ఉండలేకపోతున్నా. అప్పుడు నాకు అర్థమైంది, నాకు తెలియకుండానే నా హృదయం ఆయనకి కనెక్ట్ అయిపోయింది. శ్రమల కొలిమిలో కాలినా కూడా వదలకుండా యేసుని హత్తుకొని ఉన్నందున ఇక ఆ తర్వాత దేవుడు తన కార్యాలు వరుసగా జరిగించటం మొదలుపెట్టాడు. అంటే డిసైడ్ చేసుకున్నాడు. నేను అనుకుంటున్నా, రైట్, వీడు రొట్టె ముక్కల కోసం కాదు, వాటిని బట్టి కాదు, శ్రమ కొలిమిలో కూడా వీడు నన్ను హత్తుకొని ఉన్నాడు గనుక ఇక వీడికి కార్యాలు చేయాలి అని ఇక పిడికిలి విప్పి సాయం చేయటం మొదలుపెట్టాడు. ఇక ఎట్లా వచ్చినాయి అంటే, దేవుని ప్రేమించిన వారికి, దేవుని ప్రేమించిన వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుతున్నవి అన్న వచనం నెరవేరింది నాకు. మన ప్రేమలోని నాణ్యత ముందు దేవుడు పరీక్షించాలి. ముందు నువ్వు కనెక్ట్ అవ్వాల్సింది ఆయన వ్యక్తిత్వానికి.
ఇందాక చెప్పాను ఫస్ట్ కోటంలో, ఫస్ట్ కోటింగ్లో. ఏం కోటింగ్ అది? వాక్యం కోటింగ్ అన్నమాట. ముందు వాక్యం నీ లోపలికి వస్తే కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి అనేది చెప్పా. వాక్యం లోపలికి రాకుండా ఒట్టి చేతులే. వాక్యం లోపలికి వస్తే ఈ చెయ్యి నీ మీదికి రాకపోయినా నీ కార్యం జరిగిద్ది అనే విషయం చెప్పా. ఎంతమందికి అర్థమైంది? రైట్. ఏ పొద్దు నా చేతుల కోసం పరిగెత్తడం కాదు, దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని గుర్తుపెట్టుకో. పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు. నీ చేతులు అన్యులను తాకినప్పుడు వారికి స్వస్థత కలిగిద్ది. మీరందరూ అలాంటి ఉజ్జీవకర్తలు కావాలి అని నేను మీతో చెప్పా. రెండోది. ఇప్పుడు మూడోది చెప్తున్నా. యేసు ఇచ్చే వాటిని కాదు, యేసునే కనెక్ట్ అవ్వండి. యేసు ఇచ్చే వాటిని ప్రేమించకండి, యేసునే ప్రేమించండి అని చెప్తున్నా. ఎందుకు అలా ప్రేమించడం వల్ల ఏం జరిగిద్దంటే, అగ్ని పరీక్షలలో కూడా నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. తినటానికి తిండి కూడా లేకుండా పరీక్షిస్తాడు, అన్నం కూడా ఉండదు. అప్పుడు నీ రియాక్షన్ ఎందుకు గమనిస్తాడు? నువ్వు అనాల్సిందేం తెలుసా? నా కడుపుకు నువ్వు అన్నం పెట్టకపోయినా సరే నేను నిన్ను ప్రేమిస్తా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నే వెను తిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నే వెను తిరుగా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, పట్టెడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, అసహ్యం వేయట్లేదా నా మీద? కోపం రావట్లేదా నా మీద? నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా టెస్ట్లో.
నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా,
పర్లేదు ప్రభా,
పర్లేదు.
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే స్తుతిస్తాం.
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే
పర్వాలేదు, త్వరగా.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఆదివార దినం ఇదిగో నీ దాసు నిలబెట్టి మీరు మాట్లాడిన మాటల కొరకు స్తోత్రాలు. సూచక్రియల వలన, రొట్టె ముక్కల వలన నాయన వెంబడించక మేమందరము కూడా ప్రభువ విశ్వాసముతో నీ త్యాగాన్ని, ప్రేమను గుర్తించిన వారమై అయా నీ యొక్క చిత్తము నెరవేర్చుటకు మా అందరినీ కూడా సిద్ధపరచును. అనేకులు అభ్యంతరపడి వెళ్ళిన పేతురు అపోస్తులు నిలిచి సజీవుడవైన దేవుని కుమారుడు అయిన పరిశుద్ధుడు అని, నిత్య జీవ ప్రదాతవని గుర్తెరిగి వెంబడించినట్లు మా జీవితకాలం అంతా ఇక్కడున్న బిడ్డలందరూ కూడా ప్రభు ఆ రీతికి వెంబడించడానికి సహాయం చేయి. దైవజనుల హస్తము కొరకు ఎదురు చూచడం మంచిదైనప్పటికీ కూడా మీరు కూడా ఇతరుల మీద చేతులుంచి ఆశీర్వదించే ఉన్నతమైన ఆత్మీయ అంతస్తులోనికి మీరు వెళ్ళాలి అని, ఆయన నీతిని రాజ్యమును కట్టాలి, ప్రకటించాలంటే పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడాలని.
ఎస్,
ఇదిగో రక్షించబడిన వారు దెయ్యముల చేత ఇదిగో నాయన పీడించబడటానికి ఒక కారణం వాక్యము నిర్లక్ష్యం చేయటము, వాక్యమును నాయన అదిగో అంగీకరించకుండా తృణీకరించడమే నా ప్రభు. దయచేసి అట్టి దోషములను క్షమించి వాక్యము చేత బలవంతులై అపవాదిని జయించే కృప దయచేయి నాయన. ప్రతి ఒక్కరు కూడా ఇదిగో స్త్రీల గురించి కూడా, పురుషుల గురించి, యవనస్తుల గురించి నువ్వు మాట్లాడు. ప్రతి ఒక్కరు ఆ మాటలు గుర్తుపట్టి ప్రతి ఒక్కరు పరిశుద్ధ గ్రంథమును దివారాత్రము ధ్యానించి శక్తి నుందే కృప దయచేయి నాయన. బలమైన సాధనాలుగా ప్రతి ఒక్కరిని మీరు మార్చండి. ఒకరు మాత్రమే కాదు, ఇదిగో 100 మంది పడిపోతే 1000 మందిని ఇదిగో నువ్వు లేపే దేవుడుగా లేపడానికి సిద్ధంగా ఉన్నావని అలా సిద్ధపడే హృదయాలు బిడ్డలందరికీ దయచేయి ప్రభు. గొప్ప ఉజ్జీవాన్ని చూడటానికి సహాయము దయచి వాక్యం ఇతని మీ దాసును కూడా ఇంకా బలపరచని పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. శ్రమల కొలిమిలో ఎవరెవరైతే కాలుతూ ప్రభా సొమ్మసిల్లి ఉన్నారో నీ వాక్యము నాయన వారిని బలపరుస్తూ ఉంది. అందును బట్టి కృతజ్ఞతలు నాయన. ప్రతి ఒక్కరిని దర్శించను, అంతవరకు నేను విడిచిపెట్టక సహించి మేలు పొందేవారిగా, నేను మయపరిచేవారిగా కృప అనుగ్రహించమని కృతజ్ఞతాస్తుతులు. మేలు చేసినా చేయకపోయినా నిన్నే ప్రేమించి నిన్నే కీర్తించే హృదయం అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
అది
దావీదు తన కుమారుడి కొరకు ప్రార్థించినప్పుడు చనిపోయినప్పటికీ లేచి దేవుని మందిరంలో మ్రొక్కినట్లు సమస్యలు శోధనలు ఏమన్నా తప్పులను బట్టి జరిగిన పరిశీలించుకొని ఒకవేళ పరీక్ష వలన జరిగిన గ్రహింపు కలిగి నేను మయపరిచే వారిగా ప్రతి ఒక్కరిని మీరు మార్చమని కృతజ్ఞతా స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నీ బిడ్డలు తీసుకొచ్చి నూనె కూడా మీ రక్తముగా మార్చి రాసుకున్నప్పుడు స్వస్థత కలిగించు. విన్న మాటల చేత ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ చేత రేపబడినట్లు హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు
భూమి అన్నంతను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధమును క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడి నిత్యత్వంలో మనం చేరు పర్యంతములు నడిపించును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.